హలో హాయ్, నేను మీ బొట్ట శివన్న, ఎస్ మీడియాకు స్వాగతం. ఇవాళ మార్నింగ్ న్యూస్లో భాగంగా సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఏ వార్త వచ్చింది, బీసీ కోటాకు సంబంధించిన బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఏం జరుగుతుంది, ఈరోజు సుప్రీంకోర్టులో ఏ వాదం రాబోతుంది, రేపు హైకోర్టులో ఏ తీర్పు రాబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మిత్రులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలారా, S media ఉన్నదే మీకోసం. ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంద శాతం ప్రశ్నించే గొంతుగా బొట్ట శివన్న ఉంటాడు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయడం వల్లనే S media బతుకుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. మొదటగా సాక్షి దినపత్రికలో ఏ వార్త వచ్చిందనే విషయాన్ని తెలుసుకుందాం. సాక్షి సాక్షిలో మొదటగా బీజేపీకి ఉత్తరాది మీదనే ప్రేమ. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మొదటి నుంచి దక్షిణాది రాష్ట్రాలపై వివక్ష చూపుతుందని, మనం పండించే వడ్ల కన్నా ఉత్తరాది భారతంలో పండించే గోధుమకు మద్దతు ధర ఎక్కువ ఉండడమే ఇందుకు నిదర్శనమని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ బీజేపీకి ఉత్తరాది రాష్ట్రాల మీద ఉన్న ప్రేమ దక్షిణాది రాష్ట్రాల మీద లేదని చెప్పి, ఎందుకు లేదంటుండంటే ఉత్తరాదిలో ఎక్కువ అధిక శాతం అక్కడున్న రైతులు గోధుమ పంట పండిస్తారు, అదేవిధంగా దక్షిణాదినేమో వడ్లు పండిస్తారు. ఆ గోధుమకేమో ఎక్కువ రేట్లు, వాళ్ళకి సంబంధించిన బోనస్లు కూడా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. మన కాడ కొనడానికి కూడా అంత సుముఖత లేదు. అందుకే ఉత్తరాది మీద ఉన్న ప్రేమ దక్షిణాది. వాస్తవానికి బీజేపీ పుట్టిందే ఉత్తరాది జనాల నుండి. మరి మనకు మన రాష్ట్రం మీద మన రాష్ట్రాల మీద ఎందుకు ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కోట కోటా ఉత్కంఠ, స్థానిక ఎన్నికల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ నేడు సుప్రీంకోర్టు విచారణ. సుప్రీంకోర్టులో ఏం చెప్పబోతుందన్న దానిపై చర్చోప చర్చలు. మొత్తం కోటా యాభై శాతం మించకూడదని గతంలో సుప్రీంకోర్టు స్పష్టీకరణ. రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో జీవోతో నలభై రెండు శాతం కోటా కల్పన సాధ్యమవుతుందా అనే సందేహం. సీఎం రేవంత్తో భేటీ భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్. ప్రభుత్వం తరపున కోర్టులో బలమైన వాదన వినిపించాలని నిర్ణయం. న్యాయవాదులకు వివరించాల్సిన అంశాలపై ముఖ్యమంత్రి దిశానిర్దేశం. హుటాహుటిగా ఢిల్లీకి భట్టి, పొన్నం, వాకిటి శ్రీహరి అధికారులతో కలిసి న్యాయవాదులతో తో చర్చలు. సర్కారు తరపున వాదనలు వినిపించిన అభిషేక్ సింఘ్వి, సిద్ధార్థ దావే. మరోవైపు బీసీ సంఘాల ఆధ్వర్యంలో హైదరాబాద్లో అఖిలపక్షం భేటీ. తమ రిజర్వేషన్ అడ్డుకునే సహించలేదంటున్న నేతలు. నేడు బీసీ సంఘాల జేఏసీ సమావేశం అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది.
వందకు వంద శాతం వందకు వంద శాతం సుప్రీంకోర్టులో బీసీ బీసీ రిజర్వేషన్కు వ్యతిరేకంగా మాత్రమే ఏ వ్యతిరేకంగా మాత్రమే తీర్పు వస్తున్న విషయాన్ని స్పష్టంగా తెలుసు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలుసు, అగ్రకుల పార్టీ లీడర్లందరికీ తెలుసు. ఎందుకంటే ఇది అయ్యేది కాదు, పోయేది కాదు. వంద శాతం బీసీలకు అన్యాయం చేసేదే తప్ప, బీసీలను రిజర్వేషన్ల పేరుతో ఓట్లను తన్నుకునే ప్రయత్నం తప్ప మరో ప్రయత్నం లేదు. ఎందుకంటున్నామంటే ఇగో ఇక్కడ నిజంగా ఇవాళ బీసీ రిజర్వేషన్కు అనుకూలంగా తీర్పు వస్తే ఇగో ఈ భట్టి విక్రమార్కను లేకపోతే ఈ పొన్నం ప్రభాకర్ను ఈ వాకిటి శ్రీహరిని తోలుతాడా రేవంత్ రెడ్డి? తోలడు. అయ్యా ఇక చూడు, ఈ దేశంలో నేనే మొట్టమొదటిగా మనగాన్ని బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం తెచ్చినని చెప్పి ఈ తెలంగాణలో నేనే తెచ్చినని చెప్పి పోయి మొదటగా ఉంటారు. ఇవాళ రేపు ఇవాళ వచ్చే తీర్పు యాంటీగా వస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి పోవట్లేదు. ఇది వంద శాతం రేపు రేపు ఇదే వార్తల్లో మీకు వంద శాతం నేను నిరూపించే ప్రయత్నం చేస్తే ఇవాళ తీర్పు మాత్రం యాంటీగా వస్తాన విషయాన్ని అందరూ తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇగో ఏమంటారు, ఇవాళ రేవంత్ రెడ్డి నిజంగా ఒక రేవంత్ రెడ్డి నిజంగా బీసీలకు అనుకూలంగా వస్తే ఇవాళ ఈడు ఉండేటోడా? ఉండదు వంద శాతం. అందుకే వీళ్ళందరినీ బకరగాలం చేసి తోలుతున్నట్టు. అది అందులో ఏముందంటే ఇవాళ మరో బీసీ సంఘాలు కూడా అయ్యా నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావు, అవి అయ్యే కావు, దయచేసి పాలాభిషేకాలు బీసీ లీడర్లు ఏదైతే అగ్రకుల లీడర్లు రెడ్లకు రావులకు పాలాభిషేకాలు చేయడం బంద్ అవ్వాలి. నిన్న చెప్పినట్టు వంద శాతం గుంజుకోవాలి. అడిగితే ఇవాళ ఇచ్చేటోడు ఎవడు లేడు, అడిగితే అమ్మ బో పెడుతుందని సామెత పాతది. గుంజుకొని మాత్రం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అగ్రకులాలకు మన మీద ప్రేమ ఉంటే డెబ్బై ఏళ్ళుగా వాళ్ళెందుకు ముఖ్యమంత్రులు అవుతారు? దయచేసి అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏమంటుందో ఒకసారి చూద్దాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో వెలువడిన వర్ వర్ వెనుకబడిన వర్గాల రిజర్వేషన్ అంశం రాజకీయంగా ఉత్కంఠ రేపుతుంది. బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ నైన్ను జారీ చేయడం అనంతరం స్థానిక సంస్థల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ఇచ్చిన దరిమిలా హైకోర్టులో హైకోర్టులో పాటు సుప్రీంకోర్టులోనూ జీవో కొట్టివేయాలని కోరుతూ పిటిషన్లు దాఖలైన విషయం విదితమే. కాగా వాటిపై విచారణ జరుగుతుండటంతో కోర్టులు ఏం చెప్తాయన్న చర్చ వాటిలో జరుగుతుంది. ముఖ్యంగా రిజర్వేషన్ యాభై శాతం మించకూడదు అంటూ గతంలో సుప్రీంకోర్టు పరిమితి విధించగా ఇప్పుడదే సర్వోన్నత న్యాయస్థానం సోమవారం బీసీ రిజర్వేషన్ సంబంధిత పిటిషన్ విచారణకు రానుండడంతో న్యాయస్థానం ఏం తీర్పునిస్తుందని, ఆ తీర్పు భవిష్యత్తు రిజర్వేషన్లు ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి ఆసక్తి నెలకొందని, ఒకవేళ హైకోర్టులో కూడా కేసు ఉన్నందున తొలుత ఇక్కడ విచారణ కొనసాగించాలని సుప్రీంకోర్టు చెప్తే ఈ నెల ఎనిమిదవ తేదీన విచారణ సందర్భంగా హైకోర్టులో ఏం జరుగుతుందనే బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పన ఓకే అవుతుందనేది ఏం లేదు, ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్. ఆ ఒకవేళ ఇవాళ తీర్పు రేపే రేపు ఎట్లయినా ఎనిమిదవ తారీఖు నాడు హైకోర్టులో ఉంది కాబట్టి ఆ తీర్పు వచ్చిన దాన్ని బట్టి మేము స్పందిస్తాం, మాకు పెద్ద కోర్టు కదా అని అంటే రేపు జరిగేది ఏం లేదు. ఇవాళైనా రేపైనా జరిగేది ఒకటే. పొన్నం ప్రభాకర్ అన్న నీకు దమ్ము లేదే, వాకిటి శ్రీహరి అన్న నీతోటి కాదే. ఎందుకంటే ఈ బీసీ మంత్రులు ఈ రెడ్లను ఎదిరించి మాట్లాడే దమ్ము డెబ్బై ఏళ్ళుగా లేదు, ఇప్పుడు కూడా లేదు. వంద శాతం మీరు అధిష్టానం ఏం చెప్పింది, కోర్టులు ఏం చెప్పింది, నువ్వు ఏమైనా దమ్ముంటే రేపు పొద్దుగాల మీరందరూ ఒక ఒకటై ఒకే తాటి మీద నిలబడి రాష్ట్రంలో ఒక అంకితం తయారు చేయండి. రేపు పొద్దుగాల భవిష్యత్తులో వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లలో మనమంతా ఏకమై ఒక బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురండి. పెట్టేట వడ్డించేటోడు మనోడైతే ఏ బంతులున్నా ముక్కలు పడతాయన్న సామెత ఉట్టిగా లేదు. అదొకటి మిత్రులు అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వంద శాతం బీసీలను మోసం చేసే కుట్ర పెద్ద దాన్ని దాని గురించి మనం చర్చించవలసిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మరో వార్త, బీసీ రిజర్వేషన్ సాధన ప్రభుత్వ ప్రజాప్రభుత్వ లక్ష్యం అంట. బీసీ ప్రజాప్రతినిధులతో భేటీ వాకిటి శ్రీహరి సమావేశం హాజరైన ఎంపీలు వద్దిరాజు, ఆర్ కృష్ణయ్య, ఎమ్మెల్సీ మల్క కొమరయ్య అని చెప్పి వాకిటి శ్రీహరి బీసీ ప్రజాప్రతినిధులతో సమావేశమైన దానికి సంబంధించిన ఓ వార్త. నాలుగు పేర్లతో ఏఐసిసికి జూబ్లీహిల్స్ లిస్టు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపిక కోసం కాంగ్రెస్ షార్ట్ లిస్టును సిద్ధం చేసినట్టు తెలిసింది. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ అధ్యక్షతన జరిగిన భేటీలో నలుగురు పేర్లతో కూడిన జాబితాను ఖరారు చేసినట్టు సమాచారం. ఏదైతే జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఉన్నాయో దానికి సంబంధించింది నాలుగు పేర్లతో ఏఐసిసికి ఇక్కడ ఏ పిసిసి పంపిందంట ఏఐసిసికి. దానికి సంబంధించిన ఒక వార్త. అందులో ఎవరెవరంటే బొంతు రామ్మోహన్, నవీన్ యాదవ్, అదేవిధంగా సికే రెడ్డి, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేర్లు ఉన్నాయంటే వంద శాతం రేపు నవీన్ యాదవ్ స్థానికుడు కాబట్టి ఆయనకే ఇచ్చే అవకాశం ఉంది. ఆ గతంలో రెండు సార్లు పోటీ చేసే అనుభవం ఉంది కాబట్టి దానికి సంబంధించింది ఒక వార్త. పదిహేను జడ్పీలు గెలిపించి సత్తా చాటాలంట. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలలో మెజార్టీ స్థానంలో గెలిపించి సత్తా చాటాలని బీజేపీ తీర్మానించింది. కనీసం పదిహేను జిల్లా పరిషత్లలో గెలవడమే లక్ష్యంగా ముందుకు సాగాలని నిర్ణయించింది. ఏ జిల్లాకు ఆ జిల్లా అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, అడ్వైజర్లు త్రిసభ్య కమిటీని నియమించిందని ఒక వార్త రావడం జరిగింది. అయ్యా మిమ్మల్ని ఎందుకు గెలి గెలిపించాలి రామచంద్రరావు గారు? ఈ రాష్ట్రంలో కేంద్రం నుంచి ఏ పై ఏ ఎంత ఎంత అమౌంట్ తీసుకొచ్చారు, ఎన్ని రైల్వేలు పట్టుకొచ్చినావు, ఎన్ని ఎంతమంది ఎంతమందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో మన కాడ అవకాశాలు ఇచ్చారు, ఇక ఎంత మాట్లాడుకోవడం చాలా అవసరం. బీజేపీ రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క పని కూడా చేయట్లేదు అనే విషయాన్ని మనందరికీ తెలిసిందే. మరో వార్త, పారదర్శకత కోసం పదిహేడు మార్పులు బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో షురు, ఇకపై దేశమంతటా అమలు. అసమాన అనుమానాలు తావు లేకుండా పారదర్శకత పెద్దపీట. ఒకే పోలింగ్ కేంద్రంలో పన్నెండు వందల కంటే మించకుండా తక్కువ మంది ఓటర్లు. ఈవీఎంలపై అభ్యర్థుల పార్టీ గుర్తులు, కలర్ ఫోటోలు, ఓటర్లకు కనిపించేలా పెద్ద అక్షరాలు, మొబైల్ ఫోన్లు భద్రపరచుకోవడానికి ప్రత్యేక గది, వంద శాతం పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ కవరేజ్. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా అమలు చేసే అవకాశం. ఎన్నికల ప్రధాన కార్యదర్శి కమిషనర్ జ్ఞాన్ జ్ఞానేష్ కుమార్ ఒక వెల్లడి అని చెప్పి, ఏదైతే బీహార్ ఎలక్షన్లు ఉన్నాయో ఆ బీహార్ ఎలక్షన్ సంబంధించిన దాంట్లో పదిహేడు పారదర్శక పదిహేడు మార్పులు ఉంటాయంట. అందులో ఈసారి వచ్చే ఈ ఈవీఎంల పైన కలర్ ఫోటోలతో ఫొటోస్ వస్తాయంటే దానికి సంబంధించింది ఇట్లా దేశం మొత్తంలో ఈ విధానమే ఉంటుందని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. చలో, ఆర్టీసీలో సీట్ బెల్ట్ డ్రైవర్లతో పాటు ముందు సీట్లో కూర్చునే వారికి ధరించడం తప్పనిసరి. ఆదేశాలు జారీ జారీ చేసిన ఆర్టీసీ ఉన్నతాధికారులు, యుద్ధ ప్రాతిపదికన బెల్ట్ సీట్లు ఏర్పాటు చేసిన డిపో మేనేజర్లు అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే మనం కార్లలో కానీ ఇంకా కార్లలో మనం ఎట్లయితే బెల్ట్ పెట్టుకుంటామో బస్సులో కూడా ఆ డ్రైవరు అదేవిధంగా ముందు సీట్ ఉండే ప్యాసింజర్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, దీనివల్ల కొంతమేర ప్రమాదాలు తగ్గే పరిస్థితి ఉందని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించింది. ఇంకా మిత్రులారా, ఇంకా మిగతావి మనం చూద్దామని ఆలోచన చేసినాం. ఇప్పుడు సాక్షి దినపత్రికలో ఏ ఏ మెయిన్ వార్తలు ఉన్నాయో వాటికి సంబంధించిన వార్తలు చెప్పడం జరిగింది. దయచేసి ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంద శాతం ఎస్సీ ఎస్టీ బీసీల కోసం మాత్రమే పుట్టినది ఒక S media మాత్రమే ఈ రాష్ట్రంలో. దయచేసి ఆ దిశగా పనిచేస్తుందన్న విషయాన్ని తెలియజేస్తున్నా. మహనీయుల ఆశయాలే S media ఆశయాలని విషయాన్ని తెలియజేసి పేదోడి కోసం S media భరోసా పేరుతో నినాదంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సాక్షిలో ఏం జరిగిందో చూసినాం. అదేవిధంగా ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఏమున్నాయి, ఏ వార్త ఉంది, దానికి సంబంధించిన వార్తలు చూద్దాం. సడన్ బ్రేక్ ఆరు కార్లు ఢీ, ఓఆర్ఆర్పై ఘటన, ఇద్దరు స్వల్పగాయాలు, రెండు కిలోమీటర్ల మేర జామ్ అంట. ఓ ముందు కారు రావడం జరిగింది, దానికి సంబంధించి ఒకేసారి సడన్ బ్రేక్ వేస్తే ఆ ఒకేసారి స్పీడ్లో ఉన్నాయి ఆరు కార్లు ఢీ కొట్టినాను, వాటికి సంబంధించిన ఒక వార్త. ఇగో టమాటా కిలో నాలుగు రూపాయలు, ఏపీ ఏపీలోని కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో పతనమైన ధరలు, రోడ్లపై పారబోసి నిరసన తెలుపుతున్న రైతులు అని చెప్పి, అయ్యా రైతే ఈ దేశానికి రాజు అని చెప్పి అనేక ఊకదంపుడు ముచ్చట్లు చెప్పే పాలకులారా, ఇగో ఈ టమాటా రైతును ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రైతును ఆదుకునే ప్రభుత్వాలు ఇప్పటికీ ఇంకా రాలేదు. ఎందుకంటే ఈ దేశంలో సెవెంటీ పర్సెంట్ రైతులు ఈ దేశానికి శ్రమ చేస్తున్నారు, కానీ తినడానికి తిండే లేని వ్యవస్థగా మారిపోయింది రైతుల బతుకు. చలో, supreme court suspension, G O number నైన్కు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ నేడు విచారణ చేపడుతున్న సర్వోత్తమ న్యాయస్థానం. బీసీ రిజర్వేషన్ తగ్గేదే లేదని బలంగా వాదించండి, సీనియర్ న్యాయవాదులతో సీఎం రేవంత్ రెడ్డి. ఇదంతా ఉత్తమ ఇదంతా సరైన దండగా, ఆల్రెడీ ఇంతమందికే చెప్పిన, ఇది అయ్యేది కాదు పోయేది కాదు. చలో, పత్తి దిగుబడి వట్టిదేనా? ఎకరానికి మూడు మూడు నుండి నాలుగు క్వింటాల మేర పడిపోయే అవకాశం. తేమలేమి, తేమ కారణంగా మద్దతు ధర ఉల్లకే. పెట్టు పెట్టుబడి అయినా చేతికి వస్తుందా? రైతుల ఆందోళన, ఎడతెగని వర్షాలు వరదలతో పత్తి నష్టం అని చెప్పి, అయ్యా ఇది రాకపోతే కానీ కనీసం కొనుగోలు కేంద్రాలను చేసి మద్దతు ధర పెంచండి. ఇవాళ రైతు అరచేతిలో ప్రాణం పట్టుకొని కూర్చున్నాడు. ముప్పై వేలు ఇరవై నుంచి ముప్పై వేలు ఎకరానికి పెట్టుబడి వస్తే ఇవాళ అంతా కలిపి కూడా ఐదు క్వింటాలు నాలుగు క్వింటాలు రావడం లేదు. అదేవిధంగా ఐదే ఐదు వేలతో ఐదు వేలు ఐదు వేల రెండు వందలతోటి దళారులు వ్యాపారులు కొనడం జరుగుతుంది. దయచేసి ఇప్పటికైనా సీసీఐ మిల్లర్లతో మాట్లాడి మద్దతు ధర పెంచవలసిన అవసరం ఉంది. పత్తి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నదన్న విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఏసీబీకి జోరుకు అనుమతుల కళ్యాణ్, ఉన్నతాధికారుల తీరుపై దర్యాప్తులో జాప్యం, ప్రాసిక్యూషన్కు ఏసీబీకి అనుమతి ఇవ్వని వైనం, వివిధ శాఖ అధిపతుల వద్ద మగ్గుతున్న వినతులు జాప్యానికి సాకుగా చూపి కోర్టు ఉత్తర్వులు తెచ్చుకొని పోస్టింగ్ పొందుతున్న అవినీతి అధికారులు, హైకోర్టు ఉత్తర్వులపై సవాల్ చేయని అధికారులు, లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా దొరికిన మళ్ళీ కీలక పోస్టింగ్ దక్కించుకుంటున్న కొందరు. తొమ్మిది నెలలలో మూడు వందల రెండు వందల మూడు కేసులు, నాలుగు వందల కేసులు దర్యాప్తునకు కూడా ఏసీబీ దక్కని అనుమతులు అని చెప్పి, ఏదైతే ఏసీబీ అవినీతి అధికారులను పట్టుకునే ఏసీబీ శాఖకు సంబంధించిన అనుమతులు ఇవ్వడంలో పై అధికారులు విఫలమవుతారంటే వారి దర్యాప్తు చేయనిస్తలేరంటే కోర్టులలో కేసులు ఏమి ఇవ్వకుండా ఉంటే అదే శాఖ గురించి ఎవరైతే లక్షల రూపాయలు పట్టుబడి దొరికిన అవినీతి అధికారులు ఉన్నారో వాళ్ళు ఇదే సాకు అని చెప్పి పోయి ఇంకా మంచి పోస్టులు తెచ్చుకునే అవకాశం ఉందంట. దీన్ని త్వరతగా ఇస్తే అవినీతి మీద కొంత మంచి ఒపీనియన్ వస్తే ఏసీబీ మీద కూడా ఇప్పటికున్న దాన్ని చెడ్డ పేరుగా మార్చుకోవద్దని ఈ అవినీతి నిరోధక శాఖ కూడా ఒకసారి మనం చెప్పడం జరుగుతుంది. జూబ్లీహిల్స్కు నలుగురు పేర్లు, ఇన్ఛార్జ్ మంత్రుల ప్రతిపాదన నేడు సీఎంతో మీనాక్షి టీపీసీసీ భేటీ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించిన వార్త.
ఎనిమిది కారిడార్లు ఒకేసారి ఏకకాలం నిర్మాణ పనులు ప్రారంభం, నేరుగా టెండర్లు సర్కారు యోచన, వేగంగా రెండవ దశ మెట్రో విస్తరణ, డిపిఆర్కు కేంద్రం నుంచి అనుమతి రాగానే అన్ని పనులు షురు, వచ్చే ఎన్నికల నాటికి చిన్న కారిడార్లు పూర్తి చేసే ప్రయత్నం, కియోలిస్తో రైలు రాకపోకలు తగ్గనున్న మెట్రో డిపోలు అని చెప్పి ఒక వార్త. మెట్రోకు సంబంధించిన ఎనిమిది కారిడార్లకు సంబంధించిన పనుల కోసం అనుమతులు కేంద్రం అనుమతుల కోసం వేచి చూస్తుంది. అది రాగానే చిన్న చిన్న ఏదైతే కారిడార్లు ఉంటే వాటికి సంబంధించిన పనులు పూర్తి చేస్తామని చెప్పి ఈ యొక్క వార్త యొక్క సారాంశం మెట్రోకు సంబంధించింది. బీసీ రిజర్వేషన్పై కాంగ్రెస్ నాటకాలు, స్థానిక సంస్థలకు కాంగ్రెస్ బీఆర్ చేసిన అన్యాయాలపై విస్తృ విస్తృతంగా ప్రచారం చేయాలని బీజేపీ అధికారుల భేటీలో నిర్ణయం. ఎంపీ ఎమ్మెల్యేలు జిల్లా బాధ్యులు, మనది బీజేపీ టీం అని చెప్పిన రామచంద్రరావు, కలిసికట్టుగా పనిచేద్దాం కిషన్ రెడ్డి, ఎంపీలు ఎమ్మెల్యేలు మధ్య సమన్వయం లోపం అని చెప్పి వెంకటరమణారెడ్డి, జిల్లా రెండు జిల్లాల అధ్యక్ష పనితీరుపై కొండ విశ్వేశ్వరరెడ్డి అసహనం అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో స్థానిక సంస్థలలో కలిసి పనిచేయాలని చెప్పి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఒక వార్త చెప్పడం జరిగింది. అదేవిధంగా బీసీలకు అన్యాయం చేస్తుందని చెప్పి నాటకాలు ఆడుతుందని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించింది మనం ఆడ చూసినాం. ఔషధం మరో వార్త, ఔషధం నిర్లక్ష్యం విషం, నాణ్యత లేని మందులతో ప్రజల ప్రాణం సంకటం, ఔషధం లేని ఔషధ కంపెనీల నిర్లక్ష్యం, కమిషన్లు మార్జిన్ల కోసం వైద్యులు దుకాణదారుల కకృతి, కొరవైన ప్రభుత్వ పర్యవేక్షణ, విషపూరిత దగ్గు మందులతో మధ్యప్రదేశ్ రాజస్థాన్లో పద్నాలుగు మంది మృతి అని చెప్పి మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో పిల్లల మృతి కేసులో వైద్యుడు అరెస్ట్ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే రాజస్థాన్ మధ్యప్రదేశ్లో ఉన్న ఔషధ కంపెనీలు నాణ్యత లేని దగ్గు మందులు తయారు చేసి వైద్యులకు పంపడం జరిగిందో, వైద్యులు కూడా తక్కువ రేట్లకు వస్తుందని చెప్పి వాళ్ళు అదే కంపెనీని సజెస్ట్ చేయడం వల్ల అవి తాగిన మంది పద్నాలుగు మంది మృతి చెందారంట. దయచేసి రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్న ఎవరైనా దగ్గుమందు చిన్నపిల్లలకు దగ్గుమందులు అనేది కొంతకాలం తగ్గి రాయడం తగ్గియాలని చెప్పి డాక్టర్లు వినతి విన్నవించుకుంటున్నారు. అదేవిధంగా దగ్గుమందులకు చిన్నపిల్లలను దాపొద్దని చెప్పి తల్లిదండ్రులకు కూడా ఒక సూచన చేయడం జరుగుతుంది. బీహార్ ఎన్నికలు నవంబర్ ఇరవై రెండు లోపే త్వరితగా దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ నిర్వహిస్తాం. ఎన్నికల ప్రక్రియలో పదిహేడు సంస్కరణలు శ్రీకారం. పట్నా సమీక్షలో సి సిఈసి జ్ఞానేష్ జ్ఞానేష్ కుమార్ అని చెప్పి ఒక వార్త రావడం. ఎలాగ మనం చెప్పినట్టే ఏదైతే పదిహేడుకు సంబంధించిన మార్పులు ఉంటాయో దానికి సంబంధించిన ఒక వార్త.
వరద సాయం ఏది? కామారెడ్డిలో రేవంత్ రెడ్డి పర్యటించిన బాధితులకు నయా పైసా సాయం అందలేదు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ హామీలపై నిలదీయండి. రా రాష్ట్రంలో బీజేపీ పని అయిపోయింది, స్థానికంలో మెజార్టీ సీట్లు గెలుస్తాం అని చెప్పి హరీష్ రావు ఒక వార్త. అయితే ఈ గతంలో పేద పెద్ద మాటలు చెప్పడానికి ఏదైతే కామారెడ్డికి రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారు పోయి హామీలు ఇచ్చారో ఆ హామీల్లో ఒక్క పైసా నయా పైసా కూడా రాలేదంట. అలాంటి దొంగ హామీలలో కాంగ్రెస్ మొదటగా ఉందని చెప్పి హరీష్ రావు అనడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వార్త రావడం జరిగింది. మిత్రులారా, ఇలా సాక్షి ఆంధ్రజ్యోతికి సంబంధించిన వార్తలు దాని వెనకాల విశ్లేషణ చేయడం జరిగింది. వంద శాతం న్యాయమైన నాణ్యమైన వార్తలు మాత్రమే ఈ బొట్ట శివన్న అందిస్తాడు. అందుకే ఎస్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. మహనీయుల ఆశల కోసం మరొకసారి చెప్తున్నా, మహనీయుల ఆశల కోసం పుట్టిన ఛానల్ ఏదైనా ఉందంటే అది బరాబర్ S media అనే విషయాన్ని తెలియజేస్తున్నాను. దయచేసి బహుజన వాదులంతా, మేధావులు, విద్యార్థులు, కార్మిక కార్మిక కర్షకులు అందరూ నా సబ్స్క్రైబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు మీ వంతు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరో మరో పేపరు ఈనాడు ఈనాడులో ప్రధాన వార్తలు ఏమున్నాయని ఒకసారి చూద్దాం. బీసీ రిజర్వేషన్ జీవోపై ఉత్కంఠ, నేడు సుప్రీంకోర్టులో విచారణ, బలమైన వాదన వినిపించాలన్న ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశాలతో ఢిల్లీకి భట్టి విక్రమార్క, పొన్నం, వాకిటి శ్రీహరి న్యాయవాదులతో భేటీ అని చెప్పి చెప్పినా కదా. ఇగో ఎలా ఎందుకన్నా అన్న చూసినావు, బీసీ రిజర్వేషన్ అంతా ఉత్త డ్రామా, కాంగ్రెస్ ఆడే డ్రామా అని ఎందుకంటున్నంటే ఇగో ఈ ఎందుకంటున్నా రిజర్వేషన్ అడ్డుకునే ప్రయత్నం అని చెప్పి ఎవరంటారు? ఆల్రెడీ ఆ తీర్పు రాకముందుకే ఇలా తెలుసు, పొన్నమన్నకు తెలుసు, వాకిటి శ్రీహరికి తెలుసు, బీసీ మేధావులు అందరికీ తెలుసు ఈ ఇది అయ్యేది కాదు పోయేది కాదు అని చెప్పి కాంగ్రెస్లో ఉన్నోళ్ళు. కానీ రెడ్లకు రెడ్లకు బ్రాహ్మణ అగ్రవర్ణాలకు వీళ్ళు ఎదురు చెప్పే పరిస్థితి ఉంటుందా? రాహుల్ గాంధీ కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ ఎవరికైనా మరి చెప్పలేరు కాబట్టి ఇంకో ఇది ఇది జరిగే పరిస్థితి. ఇగో ఏమంటారు చూసినావా, ఎమ్మెల్యే కోటాలో సమావేశం అనంతరం పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు తీసుకొస్తున్న చర్యలు కొందరు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు అడ్డుకుంటలేరు, అది కాదన్న సంగతి నీకు ఎరికే. అది తెలిసినాక ఎందుకు ఈ డ్రామా, ఎందుకు ఈ అవసరమా ఈ డ్రామా అని అడుగుతున్నాం. ఇది అయ్యేది కాదన్న విషయం మీ అందరూ తెలుసు. దానికి సంబంధించి ఇంకా మనం ఎక్కువ మాట్లాడినా టైం వేస్ట్. దాని మీద already Telangana S C S T B C minority ప్రజల బీసీ రిజర్వేషన్లు పెంచే ఆలోచన లేదు. ఈడబ్ల్యూఎస్ కోట వాళ్ళు గతంలో కేసీఆర్ ఇంటింటికి సర్వే చేస్తే ఏడు నుంచి ఎనిమిది శాతం ఉన్న అగ్రకులాలు ఇవాళ కులాల కులాల గుణ గణాంకాల పేరుతోటి దాన్ని పదిహేను శాతం పెంచి పది శాతం రిజర్వేషన్ కొట్టేసిన దొంగ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అగ్రకుల ప్రభుత్వం. ఇవాళ రెడ్లు దొరలు ఒకే ఒకటే అనే అంశం. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ న్యాయంగా నిజమైన నిరుపేదలైన అగ్రకులాల్లో రావాలి. వాళ్ళు రావాలంటే నిబంధన ఏముండాలి? ఎనిమిది లక్షల వరకు వాళ్ళు నిరుపేదలంట. మరి మనకు నిరుపేదలని మనం ఏడ గుర్తిస్తారు? లక్ష యాభై వేలు ఉంటే మనం నిరుపేదలని. మరి వాళ్ళకి ఎనిమిది లక్షలు ఎన్ని, మనకు లక్ష యాభై వేలు. వాళ్ళలో కూడా నిజంగా నిరుపేదలు ఎవరు ఉండాలి? లక్ష యాభై వేలు మంది ఉన్న లక్ష యాభై వేల ఆదాయం సంవత్సర ఆదాయం ఉన్న వాళ్ళే నిరుపేదలు. మరి ఆడే తీసుకురావాలి కదా ఈడబ్ల్యూఎస్, వాళ్ళకి కదా కావాల్సింది న్యాయం. ఇదంతా ఈడబ్ల్యూఎస్ అయినా ఇదే ఈడబ్ల్యూఎస్లో కూడా అగ్రకుల పెత్తందారులు మళ్ళీ ఉద్యోగాలకు సంబంధించిన ఏదైతే రెడ్లు వెల్మలు బ్రాహ్మణులు ఉద్యోగులు ఉంటారో వాళ్ళ ఫ్యామిలీకి మాత్రమే మళ్ళీ ఆ ఈడబ్ల్యూఎస్లో మళ్ళీ వాళ్ళే ఉద్యోగాలు సంపాదించుకుంటూ బాగుపడ్డాడో బాగుపడ్డాడో తప్ప ఆ రిజర్వేషన్ల వల్ల కూడా ఏం యూజ్ లేదు అగ్రకులాల పేదలకు. దయచేసి అగ్రకుల పేదలు కూడా ఈడబ్ల్యూఎస్ను వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. చలో, బీసీలకే జూబ్లీహిల్స్ టికెట్, కాంగ్రెస్ టికెట్ అంట. నాలుగు పేర్లతో ఏఐసిసికి ప్రతిపాదనలు, నేడో రేపు అభ్యర్థి ప్రకటించనున్న ఏఐసిసి. నవీన్ యాదవ్ను ఎంపిక చేసే అవకాశం. వంద శాతం నవీన్ యాదవ్కి టికెట్ రాబోతుంది. అది బీసీలందరూ కలిసి నవీన్ యాదవ్ని గెలిపించవలసిన అవసరం ఉంది. కానీ నవీన్ అన్న నువ్వు కూడా ఆడిపోయి దొరకాడ అదే రెడ్ల కాడ ఆ గేటు ముందు కుక్కలాగా ఉండొద్దని చెప్పేది మా హెచ్చరిక. దయచేసి యువకుడి కాబట్టి వంద శాతం ఇవాళ నుంచే నీకు రెవల్యూషన్ యొక్క లక్షణాలు వస్తాయి తప్ప, లేకపోతే నువ్వు ఇప్పుడైతే ఏవైతే మంత్రులు ఉన్నారో వాళ్ళ ఆల్ జోకి అంటే నువ్వు జోకాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. అమ్మాయిలు అదరు అదరవు ప్రపంచ కప్ మ్యాచ్లో పాకిస్తాన్పై ఘన విజయం అని చెప్పి అమ్మాయిలు కూడా ప్రపంచ కప్లో పాకిస్తాన్పై విజయం సాధించారంటే దానికి సంబంధించిన ఒక వార్త రావడం జరిగింది. ఇక పైన ముప్పై ఏళ్లలో రెట్టింపైన నిర్మాణ విస్తీర్ణం హైదరాబాద్లో రెండు వందల అరవై ఏడు నుంచి ఐదు వందల పంతొమ్మిది చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. అంతకుముందుకు రెండు వందల పంతొమ్మిది చదరపు విస్తీర్ణంలో ఉండే హైదరాబాద్ ఇవాళ ఐదు వందల పంతొమ్మిదిగా విస్తరించిందని చెప్పి ఒక వార్త అది దానికి సంబంధించింది. ఏ రోడ్డు చూసినా హైదరాబాద్ రోడ్లపై ముప్పై వేల గుంతలు, రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి తొమ్మిది కిలోమీటర్లు దెబ్బతిన్న ఆర్ఎన్బి రోడ్లు, మరమ్మతులకు అధికారుల మీనామేషాలు, భారీ వర్షాలు నిర్మాణ లోపాలే కారణమని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. నేను ఏమంటున్నానంటే ఆర్టీసీలో ఛార్జీలు పెంచిన దాని మీద ఉన్న ప్రేమ ఈ రోడ్లను బాగు చేసేదానివే లేదా అని సూటిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఆర్అండ్బి మినిస్టర్ అయినటువంటి మినిస్టర్ అయినటువంటి వెంకరెడ్డి గారిని అడుగుతున్నాం. అయ్యా, రోడ్డు ట్యాక్సీలు పెంచే అంత దాని మీద ఉన్న శ్రద్ధ ఈ రోడ్ల గుంతలను పూడ్చే దాని మీద ఎందుకు లేదని అడుగుతున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఎంత ముప్పై వేల గుంతలు ఉన్నాయంట హైదరాబాద్లో. నిజంగా వంద మీటర్లు గట్టిగా బ్రేక్ మీద కాలు పెట్టకుండా నడిపే పరిస్థితి లేదు. అది హైదరాబాద్లో కాదు, గ్రామాల గ్రామీణ ప్రాంతాలకు పోయే ఆర్అండ్బి రోడ్లు ఏమైనా అదే పరిస్థితి. ఇది ఇది దీని మీద దీని దీని మీద లేదా మీకు శ్రద్ధ? దీనివల్ల ప్రమాదాలు జరుగుతాయన్న విషయం మీకు తెలియదా? అంటే ప్రజల ప్రాణాలతో మీకు అవసరం లేదన్న విషయాన్ని స్పష్టమవుతున్నది ఇగో ఈ వార్త ద్వారా. ఇక వీళ్ళ గురించి ఇంకా అంతకు ఎక్కువ మాట్లాడినా టైం వేస్ట్. మిత్రులారా, విరుచుకుపడిన కొండ చర్యలు, డార్జిలింగ్లో ఇరవై మంది, నేపాల్లో యాభై రెండు మంది దుర్మరణం అని చెప్పి ఒక వార్త. భూటాన్లో భారీ బీ వర్ష బీభత్సం, రాష్ట్రపతి ముర్ము, ప్రధాన ప్రధాని మోదీ దిగ్భ్రాంతి అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే నేపాల్లోనూ అదేవిధంగా భూటాన్లోనూ ఒక యాభై నుండి యాభై ఒక్కడే ఒక్కడు ఇరవై మంది చనిపోవడం జరిగింది వర్ష బీభత్సానికి. కొండ చర్యలు విరగపడేంత నేపాల్లో దానికి సంబంధించిన వార్త ఒకటి రావడం జరిగింది. మరో వార్త, పర్యాటకానికి దీపావళి. పదిహేడు వందల అరవై రెండు అదనపు విమాన సర్వీసులను హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై టికెట్లకు అధిక గిరాకీ అని చెప్పి స్టార్ హోటల్లో రెట్టింపు బుకింగ్స్ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏదైతే దీపావళి పండుగ ముందు వస్తుందో దానికి సంబంధించిన వివిధ రాష్ట్రాలకు పోవడానికి సిద్ధంగా ఉన్నట్టు దానికి ప్రత్యేకంగా సర్వీసులు పదిహేడు వంద పదిహేడు వందల అరవై రెండు అదనపు విమాన సర్వీసులు నడుస్తాయని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా డీలా పడుతున్నారు, పెను సవాల్గా డి విటమిన్ లోపం, దేశంలో ప్రతి ఐదుగురిలో ఒకరికి సమస్య బారిన, మహానగరాల్లో యాభై నాలుగు తొంభై నాలుగు శాతం నవజాత శిశు లోపం గుర్తింపు, వృద్ధులు, గర్భిణులు, యువతులను తొంభై శాతం పైగా లోటు. క్రియ అన్వేక అధ్యయనంలో వెల్లడి. సూర్యోదయమే సూర్యోదయ సూర్యోదయ ఎండపొడకు నలభై నిమిషాలు ఉంటే ఆ సమస్య అధిగమించవచ్చు అని చెప్పి నిపుణులు చెప్తారంటే దానికి సంబంధించింది. ఏదైతే డి విటమిన్ లోపం వల్ల చాలా మంది తొంభై శాతం పైగా అందులో ఐ ప్రతి ప్రతి ఐదుగురిలో ఒకరు మాత్రం ఖచ్చితంగా డి విటమిన్ లోపం ఉంటుందని, దీనివల్ల ఆ గుంత పోయే కళ్ళు గుంత గోడ గుంతల గోడాలు, బొక్కల బొక్కలలో ఆ స్టమినా తగ్గిపోవడాలు అనేక సమస్యలు ఉన్నాయంటే అది దానికి కారణం పొద్దుగాల లేచి ఒక నలభై నుంచి యాభై యాభై నిమిషాలు వాకింగ్ చేయాలంటే, అదేవిధంగా ఎండపూట పొద్దుగాల లేవగానే మన చిన్నతనంలో ఆ పిల్లల్ని ఎండకు కూర్చోబెట్టారు ఎండకు కూర్చోబెట్టారు అంటే ఎండకి ఎందుకు కూర్చోబెట్టారు అంటే ఓ డి విటమిన్ వస్తుందని చెప్పి కూర్చోబెట్టేది. దానికి సంబంధించింది ఒక వార్త. చలో, ఇవాళ మిత్రులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలారా, వంద శాతం నాణ్యమైన వార్తలు మాత్రం అందిస్తుంది S media మాత్రమే. దయచేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాటికి ఇరవై ఎనిమిది నాటికి ఈ రాష్ట్రంలో దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే రాజ్యాధికారంలోకి రావాలి. వంద శాతం ఆ దిశగా మన ప్రయాణం ఉండాలని తెలియజేస్తూ మహనీయుల ఆశయాల కోసం పెట్టింది S media. ఎస్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వంద శాతం ఈ ఈ బొట్ట శివన్న గొంతు బహుజన గొంతుకగానే ఉంటుంది తప్ప ఏ బలవంతుని గొంతుకగా ఉండదు. అట్టడుగు పేదల గొంతుగానే ఉంటుంది తప్ప ఎవరికి బలిసినవానికి కార్పొరేట్ శక్తులకు గొంతుకగా మారదనే విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.